అహంకారం ఓడినప్పుడు అసహనం పెరగడం సహజమా అంటే అవుననే అనిపిస్తుంది. ప్రజలు కోరుకున్న తీర్పుపై BRS నేతలు కొందరు తమ అసహనాన్ని వెళ్లగక్కడం కనిపిస్తోంది. పదేళ్లుగా అధికారం అనుభవించి ఈరోజు BRS ఓటమిని జీర్ణించుకోలేకపోతోంది. kcr లేని telangana ను ఊహించుకోవడం ఎలా అన్న చందంగా తయారైంది BRS నేతల తీరు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు నుంచి కొందరు BRS లీడర్లు వ్యవహరిస్తున్న తీరును ఆ పార్టీ లీడర్లే తప్పుపడుతున్నారు. ఓడిపోయినా తమ లీడర్లకు అహంకారం మాత్రం తగ్గలేదంటూ కామెంట్లు చేస్తున్నారు. వారి మాటల్లో, వ్యవహార శైలిలో ఓడిపోయామనే ఫీలింగ్ లేదంటూ విమర్శిస్తున్నారు. అసెంబ్లీ లోపలికి బయటికి వెళుతున్న సమయంలో మంత్రి అనే తీరుగానే ప్రవర్తిస్తున్నట్లు విమర్శలు వస్తున్నాయి. అలాగే ఇతర ప్రాంతాలకు వెళ్లిన KTR తన చుట్టూ ఒక పది మంది లీడర్లను వెంటేసుకుని వెళ్లడం వల్ల సాధారణ కార్యకర్తలను కలిసే అవకాశం లేకుండా పోతున్నదన్నది ఓ మాజీ మంత్రి ఓపెన్ గా కామెంట్ చేశారు. telangana కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన గ్యారంటీల అమలుపై ఓ ఆరు నెలల తర్వాత విమర్శలు చేస్తే బాగుంటుందని, కానీ మంత్రి KTR అప్పుడే విమర్శలు చేయడం వల్ల అభాసు పాలవుతున్నట్లు BRS లీడర్లలో చర్చ జరుగుతోంది. అసెంబ్లీలో గవర్నర్ స్పీచ్కు ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై మాట్లాడుతున్న సమయంలో KTR హావభావాలు అధికారంలో ఉన్నామనే తీరుగా ఉన్నాయనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. KTR ప్రసంగంలో ఎక్కువ భాగం IT శాఖ మంత్రిగా సమాధానం చెబుతున్నట్టుగానే ప్రతిపక్షాన్ని ఎదురుదాడి చేసే విధంగా ఉందంటూ విమర్శలు కోకొల్లలుగా వినిపిస్తున్నాయి. ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా అన్న చందంగా ఉంది BRS నేతల తీరు. ఇంకా అధికారంలో ఉన్నామనే తీరుగా BRS మాజీ మంత్రులు సైతం వ్యవహరిస్తున్నట్లు విమర్శలు ఉన్నాయి. జిల్లాల్లో పార్టీ లీడర్లు కార్యకర్తల్ని కలిసేందుకు వచ్చే సమయంలో సదరు మాజీ మంత్రుల తీరు సరిగ్గా లేదని టాక్ ఎక్కువగా ఉంది. గంటల కొద్దీ వెయిట్ చేయిస్తున్నారని, కలిసినా పొడి పొడిగా మాట్లాడి పంపిస్తున్నట్లుగా ఆరోపణలు ఉన్నాయి. అలాగే ఈ మధ్య అసెంబ్లీలోకి వచ్చిన సదరు మాజీ మంత్రుల హావభావాలు ఎప్పటికీ మారలేదు అంటూ అక్కడ ఇక్కడ కొందరు ఎమ్మెల్యేలు నోటికి పని చెప్తున్నారు. అధికారం మత్తు వీడి ప్రతి ఒక్కరూ బాధ్యతతో పనిచేసి అధికారం పెత్తనం కాదు, అది ఒక బాధ్యతగా గుర్తెరిగి నడుచుకుంటేనే భవిష్యత్తు ఉంటుందని విశ్లేషకుల భావన. గత కొద్ది రోజులుగా కాంగ్రెస్ ప్రభుత్వంపై చేసిన విమర్శలు, అసెంబ్లీలో మాట్లాడిన తీరు అందుకు సాక్ష్యంగా నిలుస్తోందని గుర్తు చేస్తున్నారు. అధికార మత్తు నుంచి బయటకు వచ్చి ప్రతిపక్ష పాత్రలో సమర్థవంతంగా పనిచేస్తేనే పార్టీకి భవిష్యత్తు ఉంటుందని, లేకపోతే పార్టీ మనుగడే కష్టమని అంటున్నారు విశ్లేషకులు.